హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తాము ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా పూర్తి చేసే దిశగా అయితే వెళుతూ ఉందండి. అయితే ఏపీ రాష్ట్ర ప్రజలకు ఇల్లు కట్టుకునేందుకు కావాల్సిన ఇసుకను ఇంటి వద్ద నుంచే ఇసుకను ఆన్లైన్లో బుకింగ్ చేసుకునేలా అందుబాటులోకి తీసుకుని వచ్చిందండి. అయితే ఈ ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్కు సంబంధించిన వివరాలను ఎలా బుక్ చేయాలి, మొబైల్ ద్వారా కూడా చేయవచ్చా లేదా ఎలా చేయాలి అనే వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, అయితే గత ప్రభుత్వంలో ఇసుకను ఉచితంగా అందించేవారండి. కాకపోతే అయితే ఆఫ్లైన్ కారణంగా ప్రజలు చాలా కష్టాలను ఎదుర్కొనేవారండి. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న కూటమి ప్రభుత్వం దీనిని ఇంట్లో నుంచే ఆన్లైన్ ద్వారా ఉచిత ఇసుకను బుక్ చేసుకునే విధానాన్ని తీసుకొచ్చింది. అయితే మనలో చాలామంది ఇంటి నుంచే ఇసుకను ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవడం ద్వారా ఏమన్నా సమస్యలు రావచ్చు అని అనుకున్నట్లయితే వారందరూ గ్రామ మరియు వార్డు సచివాలయంకి కూడా వెళ్ళి అక్కడ ఉచిత ఇసుకను బుక్ చేసుకోవచ్చండి. అయితే ఈ ఉచిత ఇసుకకు సంబంధించిన టైమింగ్స్ను కానీ మనం చూసుకున్నట్లయితే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు అయితే మనం ఈ ఉచిత ఇసుకను బుక్ చేసుకోవచ్చండి. ఇక త్వరలోనే రోజులో ఏ టైంలో అయినా బుక్ చేసుకునే విధంగా తీసుకురానున్నారండి. అయితే మీరు మీ ఫోన్ నుంచే ఫ్రీ శాండ్ను బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ముందుగా గూగుల్లోకి వెళ్ళి sand dot A P dot G O V dot in అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం మెయిన్ పేజ్లోకి అయితే వెళ్ళిపోతామండి. అయితే మెయిన్ పేజ్ ఈ విధంగా కనిపిస్తుందండి. ఇక ఇందులో మనం జనరల్ కన్జ్యూమర్ లాగిన్ని క్లిక్ చేయాలండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇందులో మన ఆధార్ నెంబర్ను, ఫోన్ నెంబర్ను ఇవ్వాలండి. ఇలా ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీ అని కొట్టితే మన నెంబర్కి ఓటీపీ అనేది వస్తుందండి. ఇక నెక్స్ట్ ప్రొసీజర్లో కానీ వెళ్ళినట్లయితే అక్కడ యూజర్ నేమ్ ఇచ్చి పాస్వర్డ్ని ఎంటర్ చేయాలండి. యూజర్ నేమ్ అంటే మన యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చి కింద పాస్వర్డ్ అనేది కొన్ని లెటర్స్ లేదా నెంబర్స్ను ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని టైప్ చేసి ఎంటర్ కొట్టినట్లయితే అప్పుడు మనం ఏపీ శాండ్ వెబ్సైట్లోకి ఎంటర్ అవుతామండి. తరువాత ఈమెయిల్ ఐడి, అడ్రస్ వివరాలను ఇచ్చి సబ్మిట్ చేసినట్లయితే రిజిస్ట్రేషన్ అనేది పూర్తవుతుందండి. దాని తర్వాత కన్స్ట్రక్షన్కు సంబంధించిన టైప్ని ఇవ్వ నిర్మాణ వివరాలను ఇవ్వాలండి. ఇసుకను కానీ బుక్ చేసుకున్నట్లయితే వాటికి సంబంధించిన రవాణా ఛార్జీలను పేమెంట్ చేసినట్లయితే ఇసుక ఏ రోజు డెలివరీ అవుతుందో దానికి సంబంధించిన మెసేజ్ అనేది రావడం జరుగుతుందండి మనం ఇచ్చిన ఫోన్ నెంబర్కు. ఇక ఇలా కాకుండా గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా కూడా ఈ ఉచిత ఇసుకను బుకింగ్ చేసుకోవచ్చండి. ఇక ఆలస్యం లేకుండా దీనిని మనం సద్వినియోగం చేసుకుందాం.
సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.